మరి సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు మన ముందు లేరు. మరి చాలామంది అభ్యుదయవాదులను చెప్పుకుంటాము, హేతువాదులను చెప్పుకుంటాము, నాస్తికులు చెప్పుకుంటారు. కానీ మాటలు చెప్తారు కానీ ఆచరణ మాత్రం శూన్యం. అటువంటి క్రమంలో సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు వారు మరి ఒక జర్నలిస్ట్గానే, ఒక రచయితగా, మరి కథా రచయితగా, ప్రభుత్వ ఉద్యోగంగా చేయడమే కానీ ఆయన ఆచరించి ఆయన జీవితాన్ని, ఆయన చనిపోయి కూడా ఆయన జీవితాన్ని వైద్య విద్యార్థుల కోసం మరి భౌతిక దేహాన్ని దానం చేయడం చాలా గర్వకారణం. దాన్ని ముందుగా వారి కుటుంబ సభ్యులు, వారి పిల్లలు ముందు రావడం చాలా గర్వకారణం. ఇటువంటి సందర్భంలో మేము విజయవాడ కేంద్రంగా మరి పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజీ, అట్లా గుంటూరు ఎన్ఆర్ఐ కాలేజీ కానీ, కాటూరు మెడికల్ కాలేజీ కానీ ఈ భౌతిక దేహాలను ఇవ్వడానికి ముందుగా ఇటువంటి వేదికల మీద ముందుగానే మేము మరణానంతరం మా బాడీని ఇట్లా ఆర్గాన్ డొనేట్ చేస్తాం, లేకపోతే రక్తదానం చేస్తాము, మరణానంతరం బాడీ వైద్యశాలకు ఇస్తామని చెప్పి ముందుగానే మనం ఎట్టే ఆస్తులు ఇస్తాం, ముందే పిల్లలకి వీలునామా ఇస్తాము, అట్లా మా బాడీని ఇస్తామని చెప్పి వీలునామా రాయించి వారికి ఒక సర్టిఫికేట్ ఇచ్చే పరంగా ఒక ఒక దానికి ఒక కార్యక్రమం తీసుకు ఎజెండాగా ముందుకు సాగుతున్నాము. మేము ఎన్నో కార్యక్రమాలు చేశాము. దీనిగా ఈ ఉత్సాహం చాలామంది కూడా వారి జీవితాల్లో కొనసాగించాలని స్ఫూర్తిగా తెలియజేస్తూ ధన్యవాదాలు.